జమిలీ ఎన్నికల నిర్వహణ అసాధ్యం. ఆంధ్రప్రదేశ్ Congress party media incharge Narreddy Tulsireddy పార్లమెంట్లో గాని రాజ్యసభలో గాని తగిన బలం లేనందున జమిలీ ఎన్నికలు నిర్వహించడం అసాధ్యమని తులసిరెడ్డి తెలిపారు. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసు మోడీ చేతిలోనే ఉందని, సిబిఐని పురమాయించి కేసును తేల్చేది నరేంద్ర మోడీ అని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా రాహుల్ గాంధీ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని నర్రెడ్డి తులసిరెడ్డి తెలిపారు.
కేంద్ర రాష్ట్రాల బడ్జెట్లో ఎన్నికల ఖర్చు తీసుకుంటే సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక శాతం ఇన్సిగ్నిఫికెంట్. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బడ్జెట్లో సున్నా పాయింట్ సున్నా సున్నా ఒక శాతం ఖర్చు పెట్టడం అనేది ప్రజాస్వామ్యం కోసం అది ఖర్చు కిందనే లెక్క రాదు. ఇక రెండవది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వలన అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతాయంటున్నారు. ఇది ఎలా ఉందంటే కొట్టంలో ఎలుక ఉందని కొట్టానికి అగ్గి పెట్టినట్టుంది. నిజంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వల్ల అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతూ ఉంటే ఆ డ్యూరేషన్ పరిధిని తగ్గించవచ్చు. దట్టు పాత పథకాలకు ఇబ్బంది ఏం లేదు, ఆల్రెడీ ఆన్గోయింగ్ పథకాలు కంటిన్యూ చేసుకోవచ్చు. ఏదైనా కొత్త పథకాలు ప్రారంభించాలంటే దాన్ని ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి, అంతే తప్ప మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వలన అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతున్నాయని చెప్పడం అనేది ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇక ఈ యొక్క జమిలీ ఎన్నికలు అంటే ఏమి, దేశమంతా ఒకేసారి ఎన్నికలు, అటు ఎమ్మెల్యేకు అటు ఎంపీకి, మామూలుగా అయితే స్థానిక సంస్థలకు పెట్టాలి, కానీ మళ్ళీ స్థానిక సంస్థలకేమో సెపరేట్గా పెడతారంట. ఇంకా వార్డు మెంబర్కు, సర్పంచ్కు, జెడ్పీటీసీకి, ఎంపీటీసీకి వీళ్ళందరికీ సెపరేట్ పెట్టినప్పుడు ఈ రెండు ఎమ్మెల్యే ఎంపీ పెడతానే అది వచ్చేసి జమిలీ ఎన్నికలు అవుతుందా? అసలు ఒకే రాష్ట్రంలో ఒక్క ఎంపీ ఎన్నికలే ఒకే రోజు నిర్వహించలేకున్నారు. ఉత్తరప్రదేశ్లో ఏడు పేజీలో ఎన్నికలు నిర్వహించారు. అంటే అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తున్నట్లు ఒక రాష్ట్రంలో ఒక ఎన్నికను ఒక పేజీలో నిర్వహించలేని ప్రభుత్వం దేశమంతా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి అటక్ వరకు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒకే రోజు నిర్వహిస్తారంట ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు. కాబట్టి ఇది ఆచరణ సాధ్యం కాదు. ఇది చేయాలంటే ఐదు రాజ్యాంగ సవరణలు చేయాలి. రాజ్యాంగ సవరణ చేయాలంటే లోక్సభలో, రాజ్యసభలో టూ థర్డ్స్ మెజారిటీ రావాలి, అది లేదు. ప్రస్తుతం లోక్సభ తీసుకుంటే ఐదు వందల నలభై మూడు సభ్యులకు టోటల్ ఉంటే దానికి టూ థర్డ్స్ మెజారిటీ కావాలంటే మూడు వందల అరవై రెండు కావాలి.
కానీ ఎన్డీఏకు ఉండేది రెండు వందల తొంభై మూడే, అరవై తొమ్మిది లోక్సభ సభ్యులు షార్టేజ్ ఉంది. కాబట్టి అక్కడ టూ థర్డ్స్ మెజారిటీ రాదు. రాజ్యసభలో రెండు వందల నలభై ఐదుకు గాను నూట అరవై నాలుగు మంది ఉన్నారు, నూట అరవై నాలుగు కావాలి, నూట ఇరవై ఒక్క మంది ఉన్నారు. కాబట్టి అక్కడ నలభై మూడు షార్టేజ్. కాబట్టి ఇది అసాధ్యము, ఇది ఆచరణ సాధ్యం కాదు, ఇది పిచ్చి తుగ్లక్ నిర్ణయం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని టూత్ అనేది వ్యతిరేకిస్తూ ఉంది. ఇది జమిలీ ఎన్నికలకు సంబంధించి. ఇక రెండవది, మొన్న ఉగాది నాడు చంద్రబాబు నాయుడు ఒక గండికోట రహస్యం కనుక్కున్నాడు. పీ ఫోర్ విధానం అంటే నాలుగు పీలు, ఇంగ్లీష్ పీలు, ఒకటి పబ్లిక్, రెండు ప్రైవేట్, మూడు పీపుల్, నాలుగవది partnership. Public, private, people, partnership, ఈ నాలుగు పీలతో పేదరికం లేని సమాజాన్ని నిర్మిస్తానని చెప్పేసి మన ఉగాది రోజు ప్రారంభించడం జరిగింది. ఆల్రెడీ పేదరికం నిర్మూలన కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఆనాటి ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇరవై సూత్రాల కార్యక్రమం పెట్టిందే దీనికోసం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. పర్యవసానంగా దాదాపు అరవై ఐదు డెబ్బై శాతం బిలో పావర్టీ లైన్ నుండి దాదాపు పది శాతానికి తగ్గింది దారిద్ర్యం. దాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తే చాలు, కానీ దాన్ని గాలికి వదిలేశారు. ఇక రెండవది, ఆల్రెడీ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఒక స్కీమ్ ఉంది. అంటే పారిశ్రామికవేత్తలు కానీ కార్పొరేట్ శక్తులు కానీ వాళ్ళ యొక్క టర్నోవర్లో, వాళ్ళ ఆదాయంలో రెండు శాతం సమాజం కోసం ఖర్చు పెట్టాలని అది ఆల్రెడీ ఉంది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని. దాన్ని సక్రమంగా నిర్వర్తిస్తే సరిపోతుంది. అది కాకుండా ఇప్పుడు ఈయన ఒకవైపు వచ్చేసి ధనికులంట, వీళ్ళ పేరు మార్గదర్శి, ఈ పక్క పేదలు, వీళ్ళకి వచ్చేసి బంగారు కుటుంబం. ఈ మార్గదర్శికి బంగారు కుటుంబానికి ప్రభుత్వము లింక్ చేస్తుందంట. ఈ యొక్క బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేసేది మళ్ళా ప్రభుత్వమే. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఉండే పది పర్సెంట్ రిచ్ పీపుల్ సమాజంలో కింద ఉండే ట్వంటీ పర్సెంట్ పూర్ పీపుల్ను పైకి తేవడము దీని ఉద్దేశం అని పైకి బాగానే ఉంది, కానీ దీని వెనకాల ఉండేది ఏమంటే క్విడ్ ప్రోకో. నిన్న ఆ సమావేశంలో ఎవరున్నారు? మేఘా కృష్ణారెడ్డి ఉన్నాడు. మేఘా కృష్ణారెడ్డి ఆయన ఒక మండలాన్ని దీని కింద వచ్చేసి దత్తత తీసుకుంటాడు, దానికి ఒక కోటి రెండు కోట్లు ఖర్చు పెడతాడు. పర్యవసానంగా ప్రభుత్వం నుండి కొన్ని వేల కోట్లు కాంట్రాక్ట్ కొడతాడు. ఇది జరగబోయేది రేపు. క్విడ్ ప్రో కింద వీళ్ళేమో వీళ్ళు ఐడెంటిఫై చేసింది ప్రభుత్వం, మీద వాళ్ళని లిస్టు తయారు చేసింది ప్రభుత్వము. కాబట్టి మీరు తయారు చేసిన వాళ్ళకు వచ్చేసి నేను ఏదో సంతం చేశానని చూపించుకొని అది ట్యాక్స్ నుండి ఎగ్గొట్టడానికి ఉపయోగపడుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ కింద ఈ విధంగా ఎగ్గొట్టడానికి ఉపయోగపడుతుంది వాళ్ళకు. రెండవది, అది చూపి ఎర్ర చూపి చేపను కొట్ చేపను కొట్టినట్టు ఆడ కోటి రెండు కోట్లు ఖర్చు పెట్టి వేల కోట్లు క్విడ్ ప్రో కింద చేసే వ్యవహారం తప్ప ఇది ఏమి కాదు. సరే, ఆ క్విడ్ ప్రో లేకుండా చేస్తే మంచిదే, కానీ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ ఈ యొక్క ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ను సమర్థవంతంగా నిర్వహించండి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సక్రమంగా నిర్వర్తించండి, ఇక్కడ క్విడ్ ప్రోకు ఒక అవకాశం లేకుండా చూడండి అని రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తా ఉంది.
ఎక్స్ మినిస్టర్ మర్డర్ కేసు ఇంతవరకు సిబిఐ కూడా పట్టించుకోవడం లేదు. సుమారు ఆరు Ex minister.
ఏమా?